గెలుస్తాడా నెక్స్ట్?
జగన్ గారు గెలుస్తారని నమ్మకం.
ఎందుకని గెలవాలి?
గెలుస్తారు. అన్ని ఉపకారాలే చేశాడు. మా పిల్లలకు చదువులకే కాదు, సమస్తమే కాదు, మా ఆయన పింఛనే కాదు, మాకు ఇళ్ళ తలమే కాదు, సమస్తం ఇచ్చాడు ఆయన. ఆయన గెలుస్తాడు, ఆయనకే ఓటేసి గెలిపిస్తాం అందరం. అనేక మందిని అడుగుతున్నాం కూడా.
కాదు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పొత్తుతో వస్తున్నారు కదమ్మా, మరి
అవి జరగవు, అవి సున్నా అయిపోతాయి. గెలుస్తాడు,
జైలుకు పంపిస్తా ఉంటున్నారు జగన్ గారిని.
పంపించరు, అది అవ్వదు, దేవుడి కృప.
చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాం జగన్మోహన్ రెడ్డిని ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో అని నారా లోకేష్ అంటున్నాడు కదా.
ఏం అమ్మాయి అన్ని ఉట్టి బెదిరింపు అన్ని.
ముందు నారా లోకేష్ మాట్లాడడం నేర్చుకోమనండి.
ఏంటండి,
నారా లోకేష్ ని మాట్లాడడం నేర్చుకోమనండి ఫస్ట్.
ఈసారి నూట అరవై సీట్లు వస్తాయని ఖచ్చితంగా చెబుతున్నాడు కదా. ఈసారి నూట అరవై సీట్లు వస్తాయని ఖచ్చితంగా చెబుతున్నాడు కదా.
ఎప్పుడు ప్రజలు ఎవరిని కోరుకుంటారండి? మంచి చేసిన వాళ్ళే కోరుకుంటారు. ఆయన ఆయన మంచితనం అంతా అందరూ చూస్తున్నారు.
ఎవరు, చంద్రబాబు నాయుడు గారిదా?
ys jaganmohan reddy
Jaganmohan Reddy గారు వచ్చిన తర్వాత ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తున్నారు అంటున్నారు టీడీపీ వాళ్ళు.
ఏండి ఎన్నో చెప్తారు వాళ్ళు కుట్రలో. మళ్ళీ దత్తపుత్రుడేటండి పవన్ కళ్యాణ్, తనకి కొడుకేటండి, తన కొడుకున్నాడు కదా, ఇప్పుడు ఆయన బ్లడ్డే కదా ఆయనది కూడా. ఆయన మాట్లాడమనండి. ఎవరో రాజకీయ యాక్టింగ్ యాక్టింగ్ చేసిన వాళ్ళు తీసుకొచ్చి మాట్లాడించడం ఏంటండి?
మరి ఇప్పుడు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు అంటున్నారు కదా.
ఆయన భయపడేవారైతే ఎంతమంది జనం దగ్గరికి రాడు కదండి. ఆయన ధైర్యంగా మాట్లాడుతున్నాడు. దేవుడు ఆయన. చాలా మంది ప్రజలోని ఈ రోజు నాడు ఎంతమంది కదిలొచ్చారంటే ఆయన ఎంత చేసుంటాడండి.
దేవుడా జగన్మోహన్ రెడ్డి గారు?
దేవుడు దేవుడు జగన్మోహన్ రెడ్డి.
అంటే నాలుగున్నరేళ్ళు పరిపాలిస్తే దేవుళ్ళు అయిపోతారా?
మరి ఆయన ఏం తక్కువ చేశాడండి? చిన్న పిల్లల కాడి నుంచి ముసలోళ్ళ వరకు ఆయన ఆదుకున్నాడు. అది నిరూపించి అందరూ అందరూ ఎంతమంది ఎంత జనం మీరే చూస్తున్నారు కదా, ఎంత జనం వచ్చారో ఇంకేం చూస్తారండి?
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చి జనాల్ని పిలిపిస్తున్నారు మీటింగ్లు అనేసి అంటున్నారు కదా.
అది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చేవారండి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఇప్పుడైతే ఎవ్వరికి ఇవ్వలేదు. తినడానికి ఒక టిఫిన్ పొట్లం ఇస్తే వచ్చారు. ఒంటి గంట వరకు టిఫిన్ ఉప్మా తిని ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. చిన్న ముసలాళ్ళు కూడా చిన్న పిల్లలతో తీసుకొని వచ్చారండి ఎక్కడెక్కడి నుంచి.
వాలంటీర్లు బలవంతంగా తీసుకొని వస్తున్నారంట జనాల్ని ఇక్కడికి.
ఎవరన్నారండి? తప్పు మాటలు ఎన్నో పుట్టిస్తారు. రాజకీయ దగ్గరికి వచ్చేసింది కదా, ఇంకా బోల్డ్ మాటలు వస్తాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి పిల్లలకి పదిహేను వేలు ఇస్తున్నాడు. తన ఈయన చంద్రబాబు నాయుడు కొడుకేమంటున్నాడు, ఇంటికి ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు, ఎంత డబ్బు అంత తెచ్చి ఇచ్చేస్తాడండి? ఆ బ్లాక్ మనీ మొత్తం తెస్తాడు ఆయన బయటకి ఏమైనా ఆ మనీ అంతా తీసి పెడతాడా?
వైసీపీ వాళ్ళు పదవులు అనుభవిస్తున్నారు, ఆ పదవులు ఇచ్చిన ప్రజల కష్టాలు మాత్రం పట్టించుకోవట్లేదు. ఆ కష్టాలు పట్టించుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారే రావాలనేసి అంటున్నారు కదా.
చంద్రబాబు నాయుడిని వచ్చి చూడమనండి, ఆయన ఏం చేశాడో ఆయన ఏం చేశాడో ముందు వచ్చి చూడమనండి. ఆయన ఏం చేశాడో ఫస్ట్ ఆయన చూడమనండి. కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళతో చూడమనండి. జైల్లో ఉండి పాదయాత్రలు చేయడం కాదు, ఫస్ట్ వచ్చి చూడండి, ఆ జగన్ ఏం చేశాడు అన్నది చూడమనండి. కళ్ళు తెరిపించండి, ఫస్ట్ ఆయన కళ్ళు తెరిపించండి.
జగన్మోహన్ రెడ్డి గారు
భయపడి భయపడి అయినా పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు చేసుకున్నాడు. భయపడి తన కొడుకు మాట్లాడలేక ప- పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడిగా ఎంచుకున్నాడు. అది
మరి ఎవరిని వదిలిపెట్టం, రెండు వేల ఇరవై నాలుగులో అంతు చూస్తామనేసి అంటున్నారు వైసీపీ వాళ్ళది.
ఎవరన్నారండి? ఎన్నో అంటారు. ఫస్ట్ ఆయన కలిసాక వస్తాడు కదా, అప్పుడు అప్పుడు తెలుస్తుంది. ఆయన కూడా నాలుగు మాటలు, ఎవరి మాటలు అలా చెప్తూ ఉంటారండి. ప్రజలకు తెలుసు కదా, ఎ- ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలకు తెలుసు. ప్రజలకు తె- తెలిసిన వాళ్ళు ఎన్నుకుంటారు.